వరంగల్ నగరంలోని శ్రీరామ సత్యనారాయణ దేవాలయంలో లక్ష దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయంలో వివిధ ఆకృతులతో ఏర్పాటు చేసిన దీపాలను మహిళలు భక్తి శ్రద్ధలతో వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. దివ్యల వెలుగులతో ఆలయ ప్రాంగణం దేదీప్యమానంగా విరజిల్లుతుంది. ప్రతి ఏటా కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఆలయ నిర్వాహకులు శ్రీనివాస్ తెలిపారు. ఆలయ ప్రాంగణంలో లింగాకారంతో పాటు స్వస్తిక్ ఓం కృతులతో దీపాలను పేర్చి వెలిగించారు. ఆలయ ప్రాంగణాన్ని పూలతో సర్వంగా సుందరంగా అలంకరించారు.
నక్షత్రాణి నవస్పృహం నవపదం నక్షత్రనా.